ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ రాజకీయం రసవత్తకరంగా మారింది. ఒకవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా సింహంలా వెళ్తున్నారు. చంద్రబాబు మాత్రం అన్ని పార్టీలతో కలిసి కూటమిగా బయలుదేరారు. మరోవైపు చంద్రబాబు తనకు కంచుకోట అని చెప్పుకునే కుప్పం పైనే ఓటమి భయం వెంటాడుతోంది. వెన్నెల్లో వణుకు మొదలైంది. ఈ నేపథ్యంలో కుప్పంపై చంద్రబాబు దృష్టి పెట్టారా? టీడీపీ అధినేత చంద్రబాబు రెండు రోజుల పర్యటనలో భాగంగా ఈరోజు కుప్పం చేరుకున్నారు. ఎన్నికల్లో ఓటమి భయంతో కుప్పం ఓటర్లకు ఆకర్షించేందుకు వరాలను ప్రకటించబోతున్నారట చంద్రబాబు. ఇప్పటిదాకా ఏ వరాలు గుర్తుకు రాలేదా? ఎన్నికల సమయంలో ఇప్పుడు ఎన్ని వరాలు ఇచ్చినా ప్రజలు గమనించరా? గతంలో ఎన్నికల సమయంలో చంద్రబాబు అసలు కుప్పాన్ని పట్టించుకునే వాళ్ళే కాదు. కానీ ఈసారి మాత్రం ఎన్నికలు హడావుడిగా మొదలవ్వగానే మొట్టమొదటిగా కుప్పంపైనే ఫోకస్ పెట్టాడు. ఎన్నికల్లో తాను ఓడిపోతే మొదటికే మోసం వస్తుందని గ్రహించిన చంద్రబాబు కుప్పం దారి పట్టారు. కానీ ఇప్పుడు ప్రజలు ఆకర్షించే దారైతే ఇది కాదు అని చెప్పాలి. నలభై ఏళ్ల రాజకీయం, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పుకునే గొప్ప గొప్పగా వీరాలు వీగే ఈ బాబు ఇప్పుడు ఇప్పటిదాకా కుప్పం గుర్తుకు రాలేదా అని వాళ్ళే ప్రశ్నిస్తారు ప్రజలు. ఇక ఇది ఇలా ఉండగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నుంచే కుప్పం నియోజకవర్గం ఓటర్లు మార్పు కనిపిస్తుంది. గత ఎన్నికల్లోనే చంద్రబాబుకు మెజారిటీ భారీగా తగ్గిపోయింది. ఓ రకంగా చెప్పాలంటే గతంలోనే చంద్రబాబు ఓడిపోతాడా గెలుస్తాడా అన్నంత ఉత్కంఠతో ఫలితాలు వచ్చాయి. దీంతో చంద్రబాబు ఇప్పుడు మొదటికే మోసం వచ్చేటట్టుగా స్పష్టంగా కనబడుతుంది. తాజాగా కుప్పం నియోజకవర్గ పరిధిలో భారీగా దొంగ ఓట్లు తొలగించడంతో పాటు చంద్రబాబు ఇటు టీడీపీలో వణుకు భారీగానే మొదలైంది. మరోవైపు ఇటీవల కాలంలో కుప్పం నియోజకవర్గ పరిధిలో ఎన్నిక ఎలాంటిదైనా వైఎస్ఆర్సీపీ భారీ మెజార్టీతో గెలుస్తూ వస్తుంది. కుప్పం మున్సిపాలిటీ కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయ దొంగ మోగించింది. ఇక జగన్ అందిస్తున్న సంక్షేమ పథకాలు కుప్పం ప్రజలకు హూందాగా అందాయి. ఒక్క వ్యక్తికి కూడా అందలేదు అన్న మాట రాలేదు. ఇక్కడ జగన్ గ్రాండ్ సక్సెస్గా ముందుకు వెళ్తున్నారు. కంచుకోట ప్రతిపక్ష కంచుకోట కొల్లగొడితే కంచుకోట కాదు, ఇక ఆయన పనే అయిపోయిందన్న భావన ప్రజల్లో బలంగా వెళ్తుంది. ఇక్కడే జగన్ భారీగా ఫోకస్ పెట్టారు. ఈ ఎన్నికల్లో ఎలాగైనా టీడీపీ, చంద్రబాబు, లోకేష్ వీళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా జగన్ మాస్టర్ ప్లాన్లు రూపొందించేశారు. ఈ ప్లాన్లు ఒక్కొక్కటిగా అమలు అవుతుంటే ఏ మాదిరిగా మైండ్ బ్లాక్ అవుతుందో చూడండి అంటున్నారు. ఓవైపున పవన్, మరోవైపున టీడీపీ, బీజేపీ అందరికీ గురిపెట్టి జగన్ బాణాలు సంధిస్తారట ఈసారి. తద్వారా ఈసారి ఫలితాలు రాబోయే కాలంలో మామూలుగానైతే ఉండవు అనేదే చాలామంది చెబుతున్న మాట. చూడాల్సిందే మరి కంచుకోటలు ఎలా పగిలిపోతాయో.